KRISHNA జిల్లా పెడన పట్టణం వీరభద్రాపురం కర్ణభక్త కళ్యాణ మండపంలో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా పిల్లి సురేష్ బాబు పాల్గొన్నారు. సమతా సైనిక్ దళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లి సురేష్ బాబు మాట్లాడారు. మాట తప్పును మడం తిప్పను, నేను విన్నాను, నేను ఉన్నాను లాంటి గొప్ప గొప్ప మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి తమకు ఓటేసిన ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసి ఈ ఐదేళ్లు విశ్వాస ఘాతుకానికి పాల్పడ్డారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళు అంటూ సీఎం కుర్చీ ఎక్కిన తర్వాత జగన్ రెండింట్లో దేనికి న్యాయం చేయకుండా రాష్ట్రాన్ని అంధకారం కుప్పలోకి తోసేశారని మండిపడ్డారు. ఈ నెల రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయవద్దని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శ్రీకాంత్ పిండే, పెడన పట్టణ అధ్యక్షులు కమ్మగంటి బాబు, గోపి, నాగబాబు, మండల ప్రెసిడెంట్ బొడ్డు చిన్నబాబు, ముక్కు ఆనందు, తెనాలి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
బాబు మాజీ సైనికుడిని, సమతా సైనిక దళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ, పెడన నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఓటేసే ముందు ఒక్క క్షణం ఆలోచించాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకనంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన సమస్యల నుంచి బయటపడటానికి, మన హక్కును సాధించుకోవటానికి మనకు కత్తులు కటార్లు ఇవ్వలేదు. మీ సమస్య నుంచి మీరు బయటపడటానికి మీకు ఓటు అనే ఆయుధాన్ని కల్పిస్తున్నానని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. అంటే మన భవిష్యత్తు కానివ్వండి, మన పిల్లల భవిష్యత్తు కానీ మారాలి అంటే మోసం చేస్తారని, అంటే రాజకీయం కోసం ఏ స్థాయికైనా వెళ్ళగలుగుతాడు. పంతొమ్మిది ఎలక్షన్ వాళ్ళ బాబాయిని చంపేశాడు అన్నాడు, ఆయన అధికారంలో ఉన్నాడు కదా. ఆ కేసు విషయం ఇప్పటి వరకు తేలకోకుండా దాన్ని నాంచుకుంటూ వచ్చి ఆయన మీడియాలోనే అనేకమైన కథనాలు సృష్టించి ప్రజల్ని తప్పుదోవ పట్టించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ విషయం గుర్తు తెచ్చుకోండి. మరి కోడికత్తి విషయం, ఈ రాష్ట్ర చరిత్రలో ఒక చిన్న గాయానికి ఐదు సంవత్సరాలు అంటే దేశ చరిత్రలోనే ఐదు సంవత్సరాల వరకు బయటికి రాకుండా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. ఎవరైతే బాధ్యులు ఉన్నాడో కోడికత్తి శీను ఐదు సంవత్సరాల వరకు రాకపోతే సమతా సైనికాలు మేమందరూ నిరాహార దీక్షలు చేసి ఢిల్లీకి వెళ్ళి అందరినీ కలిసి ఇంత అన్యాయం జరుగుతుందని చెప్తే ఆఖరికి కోర్టు కరుణించి ఆడికి బెయిల్ ఇచ్చి పంపించింది. అంటే కనీసం